Bro, I don't care.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఇరుముడి శరణమయ్య శరణమయ్య
శరణమయ్యప్ప.
విల్లాలి వీరనే వీరమణి కంఠనే వీరమణి కంఠనే రాజాది రాజ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి.
கார்த்திகை மாதம் மாலை அணிந்து நேர்த்தியாகவே விரதமிருந்து பார்த்த சாரதியின் மைந்தனே உன்னை பார்க்கவே. அன்னதான பிரபுவே சரணம் ஐயப்பா, ஆரியங்காவு ஐயனே சரணம் ஐயப்பா. அன்னதான பிரபுவே சரணம் ஐயப்பா, ஆரியங்காவு ஐயனே சரணம் ஐயப்பா. பொன்னடியை பணிந்து நின்றோம் சரணம் பொன்னையப்பா, பொன்னடியை பணிந்து நின்றோம் சரணம் பொன்னையப்பா. கண்ணனின்
யாவும் ஒளியான குருவே என் சுவாமி, உனை பாடும் உயிர்நாதம் சரணம் ஐயப்பா. வழியாவும் துணையாக வருகின்ற சாஸ்தா, மனமே உன் மலபீடம் சரணம் ஐயப்பா. சுத்தச் சுடர்மணியே பக்தி பசுங்கனியே, நித்த பௌர்ணமியே என் சித்த குளிர்பனியே.
ఇలా మా అయ్యప్ప యాత్ర అయితే సాగిపోయింది. తర్వాత కంచికి చేరుకున్నాం. అమ్మవారి దర్శనం అయిన తర్వాత అక్కడే ఉండే ఒక చిన్న హోటల్లో భోజనం చేసి టిఫిన్ చేసాం. తర్వాత పడుకోవాల్సి వచ్చింది. చూడండి ఈ దోమ ఎంత ఉందో. మేము డ్రైవింగ్ చేస్తున్నామని మమ్మల్ని లోపల పడుకోబెట్టి అన్నయ్య బయట పడుకున్నారు. సో ఇది మేము ఇలా టెంట్ వేసుకున్నట్టు చూసుకున్నాం. తర్వాత ఇలా అసలు మీరు ప్రయాణం చేసినంతసేపు మీ మనసును దోచుకునేలాగా ప్రకృతి సోయగాలు మిమ్మల్ని అలరిస్తాయి అన్నమాట. చాలా అద్భుతం. అయ్యప్ప అంటేనే అద్భుతం. దానికి తోడు ఈ ప్రకృతి అయ్యప్ప వాళ్ళ అమ్మలాగా తోడుంటుంది మనతో.
సో ఇలా సమయం దొరికినప్పుడల్లా టైం కాగానే స్నానం చేసి స్వామివారికి హారతులిచ్చుకొని తిరిగి మళ్ళీ మా ప్రయాణం అయితే మొదలు పెడుతూ వచ్చాం. ప్రతి ఒక్క జర్నీ చేసే వాళ్ళు కార్లో కానీ బైకుల్లో కానీ ఎలా అయినా కూడా ట్రైన్లో మీరు నమ్మరు, ట్రైన్లో వెళ్ళే వాళ్ళు కూడా అక్కడే బాత్రూమ్ దగ్గర స్నానం చేసి దీపం అయితే పెట్టుకుంటారు. ఇలాగండి, ఇలాగ కాఫీ తోటల్లో అలా దిగాం. సో దేవుడి భక్తితో పాటు మనసుకి సంతోషాన్ని ఇచ్చే ఈ అడవి తల్లి ఒడిలో కాసేపు సేద తీరిన తర్వాత ఇలాగ కాసేపు మేము జ్ఞాపకాలను అయితే కెమెరాలో బంధించుకొని తర్వాత రైట్ మా అన్నయ్య తమ్ముడు విశాల్ అందరం కూడా ఇలా కాసేపు అడవి తల్లి దగ్గర టైం స్పెండ్ చేసి ఇదిగోండి మళ్ళీ మనం ఇక్కడికైతే చేరిపోయాం. ఇది మన అదే అయ్యప్ప స్వామిది శబరిమల రీచ్ అయిపోయాం. రీచ్ అయిన తర్వాత అక్కడున్న ఒక హోటల్ దగ్గర, ఎందుకంటే పెద్ద పాదం అనేది వెళ్తున్నాం. పెద్ద పాదం అంటే మనము ఎరుమేలి నుంచి పంబ వరకు రోడ్డును కాకుండా మనం మామూలుగా అటవీ ప్రాంతంలో రాళ్ళ ముళ్ళ దారిలో, అదే కళ్ళు ముళ్ళు కాలికి మెత్తే అంటాం కదా, అలాగా ఆ ప్లేస్లో వెళ్ళాలని చెప్పేసి మధ్యలో ఎవరు కనబడితే భజనలు చేసి చేస్తున్నాం అన్నమాట. ఇలా అయిన తర్వాత ఇదిగోండి వావర్ స్వామిని చూసుకొని అక్కడైతే కార్ పార్క్ చేసాం. వావర్ స్వామి అంటే తెలుసు కదా మీరు, వావర్ అతను ముస్లిం అయినా కూడా ఫస్ట్ సారి అయ్యప్ప ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అతన్ని అడ్డగిస్తే అతని దగ్గర ఓడించి అతనికి కనువిప్పు కలిగించి అతన్నే భక్తుడిగా చేసుకున్న గొప్ప ఘనత అయ్యప్పది. అయిన తర్వాత ఇదిగోండి ఆ ఆహారం పొట్ల అందించారు. సో తీసుకున్నాము. ఇంకా నేనైతే జపమాల చేస్తూ నడుస్తున్నాను, అన్నయ్య అయితే వీడియోస్ క్యాప్చర్ చేస్తున్నారు. సో ఈ వావర్లో టెంపుల్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది పేటైతుల్లి. పేటైతుల్లి అంటే మనకున్న కష్టాలని స్వామివారికి అన్నీ అర్పితం చేసి ఆయన చూసుకుంటారని చెప్పేసి విపరీతంగా ఇష్టం వచ్చినట్టు ఆయన ముందర చిందేయడం నాట్యం అంటారనమాట. తర్వాత మేము పెదపాదం ఆల్మోస్ట్ ఆల్ యాభై కిలోమీటర్లు దట్టమైన కటిక అడవిలో నడవాల్సిన ఛాలెంజ్ అయితే తీసుకున్నాం. అందులో అది జనవరి పన్నెండు పదమూడు కావడం వల్ల భక్తులు అసలు కిక్కిరిసిపోయారనమాట. అంటే అక్కడ ఇద్దరే కదా ఉన్నారండి, ఏంటి మాకు కనపట్టలేదని మీరు ఆలోచిస్తే మటుకు నేను మీకైతే కొద్దిసేపట్లో చూపిస్తాను ఏంటి పరిస్థితి అని.
పెద్ద పాదం అంటే చాలా తక్కువ వెళ్తారు. అలాంటిది ఇంకా జ్యోతిని చూడాలనే ఉద్దేశంతో కనీసం కనీసం ఇసుకేస్తే రాలంత జనం. అసలు కొద్ది కొద్దిగా చిన్న చిన్న దారులే ఉంటాయి అడవిలో మనం వెళ్ళాల్సినటివి. ఆ అడవి దారులన్నీ కూడా జనసందోహంతో నిండిపోయాయి అనమాట. దారి మధ్యలో ఇలా మన శివమూర్తి వచ్చారనమాట. సో ఆయన దర్శనం చేసుకొని ఆయనకి కొంచెం మేము ప్రేయర్స్ అర్పించిన తర్వాత కొద్దిగా అదే మళ్ళీ తిరుగుబాటు పట్టాం. I mean స్వామివారిని చేరుకోవడానికి పయనం అయితే సాగించడం జరుగుతూ ఉందన్నమాట. ఇదిగోండి, సో స్వామివారి దగ్గర మన శివయ్య దగ్గర, అంటే అయ్యప్పకి తండ్రి కదా ఆయన, ఈయన దగ్గర కాసేపు ఫొటోస్ తీసుకొని ఇదిగోండి మన పయనం ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ దాకా నాకు తెలిసి మేము ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అనమాట. మీరు పెద్దపాదం వెళ్ళే దారిలో ఈ గుడి అయితే ఉంటుంది. ఈ గుడికి స్ట్రైట్గా వెళ్ళి వచ్చేటప్పుడు మటుకు మెట్లు రివర్స్లోనే దిగుతారు. అది ఎందువల్ల అనేది నాకు మాకు సమయాభావం వల్ల, తక్కువ టైం ఉండడం వల్ల ఎవరన్నా అడగలేకపోయాము. ఇదిగోండి స్వామివారి లోపల దర్శనానికి వెళ్ళాం. అదిగోండి మురుగుని సింబల్ ఉంది కదా, శరవణ భవ. సో ఆయన కూడా చాలా బాగున్నారు. ఆయన పెద్ద ఆయన్ని దర్శించుకున్న తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే మేము సాధి సాగించాం అనమాట. ఓకే, తిరుగు కాదని తిరిగి ప్రయాణం తప్పిదం. సో ఇలా కొన్ని టెంపుల్స్ అయితే క్లోజ్ చేస్తున్నారు, కోకోనట్ బ్రేకింగ్ పాయింట్ లాగా పెద్దపాదం వెళ్ళేటప్పుడు. సో ఇంకొక గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది చాలా శ్రమతో కూడుకుందనమాట. అందుకే నలభై ఒక్క రోజులు ప్రతి ఒక్క అయ్యప్పని ఎందుకు కటిక నేల మీద పడుకోమంటారు, చెప్పులు లేకుండా నడవమంటారు, ఇవి దట్టమైన గడ్డం హెయిర్ అయితే తీయద్దు అని అంటారంటే అక్కడున్న వాతావరణ పరిస్థితులకు మన శరీరం అనుకూలంగా ఉండి, ప్లస్ ప్రతిరోజు నలభై ఒక్క రోజుల మండల దీక్షలు ప్రతిరోజు చెప్పు లేకుండా నడవడం వల్ల ఏదైనా కఠిన సమస్యలు వచ్చినా కూడా మీరు తట్టుకోగలిగేలాగా ఇండైరెక్ట్గా మన పెద్దవాళ్ళు శాస్త్రీయంగా చేసిన అద్భుతమైన దీక్ష అయ్యప్ప దీక్ష. మీరు గమనించారు లేదో, ఈ యాభై ఒక కిలోమీటర్లలో ఫస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్లు సిమెంట్ రోడ్ ఉంటుందన్నమాట. సిమెంట్ రోడ్ పాలిష్డ్ కాదు, గుల్ల గుల్లగా రాయలు రాయలుగా ఉంటాయి, అవి కూడా గుచ్చుకుంటాయి. కాకపోతే మీరు చాలా ప్రిపరేషన్ లేకుండా మీరు ముందే బాగా జస్ట్ అప్పటికప్పుడు ఒకరోజు వేసుకొని హైటెక్ స్వాముల్లాగా, లేదు మీకు కుదరకుండా ఒక పది రోజులు పదహైదు రోజులు వేసుకొని వస్తే మటుకు కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. మీ శరీర సౌష్ఠవాన్ని బట్టి, మీ ఆరోగ్యాన్ని బట్టి, మీ దేహదారుఢ్యాన్ని బట్టి, లావుగా ఉన్నారా బక్కగా ఉన్నారా that matters. చూడండి, అసలు చూడడానికి అలా ఉన్నాయి కానండి, పక్కన టెంట్లు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు గుళ్ళలోని. పెద్ద ఆయన ఈ దారి మధ్యలో వచ్చారు శివయ్య. సో చూడండి, చాలా కష్టతరం. అందులో నాలుగైదు కిలోమీటర్లు నడిచేతలకనే పాదాలు మెత్తబడిపోతాయి.
అయిన తర్వాత మీరు ఇంకా కొద్దిగా నడిచి నడిచి నడిచే కొద్దీ ఏమైపోద్దంటే విపరీతమైన పాదాలు నొప్పి పుట్టడం స్టార్ట్ అవుతాయి. చూడండి, చిన్న పిల్లలు కూడా ఎంత అద్భుతంగా పెద్ద పాదం రావాలంటే చాలా వరకు వాళ్ళకి అదృష్టం ఉండాలి, ఆయన పర్మిషన్ ఉండాలి. దాంతోపాటు మీ మనోదీక్ష, మనోనిబ్బరం అయితే చాలా గట్టిగా ఉండాలి. ఎందుకనేది మీరు మీ అంతటి మీరు నడిచినప్పుడు ప్రత్యక్షంగా చూస్తారు. చూడండి, సామాన్యంగా చాలా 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 అంటే మీకు సులభతరంగా అనిపించవచ్చు. ప్రతి ఒక్కరిని చూసారో లేదో వాళ్ళు ఎలా నడుస్తున్నారు, బాడీలంతా కూడా కొద్దిగా ఆ షాక్ని తీసుకొని బెండ్ అయ్యి మోకాల దగ్గర నుంచి నడుస్తున్నారు. ఇలాగా అంటే సంక్రాంతి జ్యోతికి ముందర కావడంతో వసతులు ఏర్పాట్లు చాలా ఎక్కువైతే ఉన్నాయి. కానీ ముందుగానే మీరు ప్రయత్నిస్తే మటుకు దయచేసి చాలా ప్రీ ప్లాన్డ్గా సాక్స్ వేసుకోవడమో, లేకపోతే ముందే మనోనిబ్బరాన్ని తయారు చేసుకోవడమో, శరీర సౌష్ఠవాన్ని పెంపొందించుకోవడం, నలభై ఒక్క రోజుల కఠిన దీక్షను పొందించడం వల్ల మీకు జర్నీ సులభతరం అవుతుంది అని మాకైతే ఈ ప్రయాణం వల్ల తెలిసింది. చూడండి, ఇదిగోండి. సో దారి మధ్యలో వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు మేము సాయంత్రం అయిపోయిందనమాట. ఈవినింగ్ అరౌండ్ మేము త్రీకో ఫోర్కో స్టార్ట్ చేసాం. ఈ ప్లేస్కి వచ్చేతలకి మేము నైట్ అయిపోయింది. ఇదిగోండి, అక్కడైతే ఫుడ్ స్టాల్స్ కానీ టెంట్స్ కానీ ఉన్నాయి. ఇంకొక చర్చి చర్చనీయాంశమైన అంశం ఏంటంటే ఇక్కడ ఎక్కడా కూడా మన అభాగ్యం ఇంకోటో లేకపోతే దరిద్రమో తెలియదు కానీ నీళ్ళు చాలా తక్కువ దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ కేరళ గవర్నమెంట్ అంగళ్ళని ఏర్పాటు చేసింది. వాడు సోడా ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి అమ్ముకుంటున్నాడు. ఆ క్లిప్స్ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను, దీంట్లో మీకు కనిపిస్తాయి. సో ఈ ఈ టెంపుల్ అయితే శివన్ టెంపుల్ పెద్దపాదంలో చాలా గొప్పదనమాట, చాలా బాగుంటుంది. కోకోనట్ బ్రేక్ చేసిన తర్వాత ఆయన్ని దర్శించుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇది మనం మామూలుగా ట్రెడిషనల్ ట్రెక్కింగ్ పాత్ అంటాం అనమాట. సో ఆ టెంప్లెట్ అయితే మీకు ఉంది. ఇదిగోండి, జనాలు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఇంక ముందుంది రైట్ మనకి మీరు చూడాల్సింది ఎన్నో. సో ఈ నది దగ్గరకు వచ్చి మునుగుదాం అనుకున్నాం. ఇంకొక చాలా మేము ఇబ్బంది పడ్డ విషయం ఏంటంటే స్వాములు కొంతమంది అజ్ఞానంతో ఏం చేస్తున్నారంటే అక్కడే నది వెళ్తుంది, అక్కడే స్నానం చేస్తున్నారు. కొద్దిగా కనీసం ఒక పది మీటర్లు కూడా వెళ్ళకుండా అక్కడే మూత్ర విసర్జన, మల మల విసర్జన రెండు చేస్తున్నారనమాట. దానివల్ల చిన్న చిన్న పిల్లలు చాలామంది ఉన్నారు కదా, ఇబ్బంది లేకుండా చాలా ఇదైపోయిందనమాట. సో అక్కడైతే మేము నైట్ ట్రావెల్ చేసేదానికి లేదు కాబట్టి మూసేశారు. ఇక్కడ అలా టెంట్ తీసుకొని పడుకున్నాం. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ తీసుకున్నాడు అక్కడ జస్ట్ గోతంలాగా వేసి స్వాములు పడుకోవడానికి. తర్వాత అయితే మేము మళ్ళీ ట్రెడిషనల్ ట్రెక్కింగ్ పాత్ అంటే మామూలుగా స్వామివారు ఇలా నడిచెళ్ళారు శబరిమల దాకా అని అంటారు కదా. ఇదిగోండి ట్రెడిషనల్ ఫారెస్ట్ పాత్ అనేది ఉంది కదా, అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాం. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ మాకు ఆ జనాలు చూసి ఊపిరాడలేదు. అందువల్ల ఆటోలు అవి వెళ్తాయి కదా, ఆ రూట్లో అయితే ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వచ్చింది మేము. టూ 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 కాదు, దాదాపు సిక్స్ కిలోమీటర్స్ చూడండి ఇలా ఉంది. సో వెళ్ళే దారి మధ్యలో అయితే ఒక టెంపుల్ ఉంది, అక్కడ అన్నదానం చేస్తున్నారు. చాలా రుచికరంగా ఉంది, అద్భుతంగా కూడా ఉంది. మేము మా యొక్క జర్నీలో శక్తిని చేకూర్చుకోవడానికి అక్కడ తిన్నాము. స్వామి భిక్ష అయితే స్వీకరించాం. చూడండి ఇలాగా వెళ్తున్నాం, మాకు అప్పటికే ఓపిక లేదు, శరీరంలో ఉండేటువంటి శక్తి అంతా కూడా ఇదవుతుందన్నమాట. మీరు నమ్మరు, మీరు ఎంత స్లోగా నడిచినా కూడా మీ దేహదారుఢ్యాన్ని ఖచ్చితంగా, మీ యొక్క మనోనిబ్బరాన్ని ఖచ్చితంగా అయ్యప్ప అయితే చెక్ చేస్తాడనమాట. చూద్దాం వీడికి నా మీద ఎంత ప్రేమ ఉందో, ఎంతవరకు కష్టాలు తట్టుకోగలడని. ఇదిగోండి దారి మధ్యలో అయితే ఉన్న సరస్సు అంతా కూడా చాలా గందరగోళం అయిపోయింది. ఎందుకంటే చాలామంది స్వాములు విపరీతంగా రావడం. ఇదిగోండి స్టార్ట్ అయ్యింది చూడండి. కనీసం నడిచి ఫ్రీగా నడవడానికి కూడా అలాగా నడవడానికి కూడా ఇది లేదు. సో ఇక్కడికైతే వచ్చేసాం. సో చూడండి, సో నేను ఇలా సరదాగా డక్కి కొట్టాను అనమాట, నాకు ఇష్టమై. స్వాములు వస్తున్నారు చూడండి, మీకు ఫోటో చూపిస్తాను. నడిచేదానికి లేదు, మీరు ఫాస్ట్గా వెళ్ళాలని శక్తి ఉన్నా కూడా వెళ్ళలేరు. ఇదిగోండి ఇక్కడి నుంచి ఆ రూట్ మ్యాప్ అయితే చూపించింది. ఈయన అన్నయ్య అయితే యాక్చువల్గా మాల వేయలేదు, కానీ నిష్టగా స్వామివారి మీద భక్తి వచ్చి చూడండి చెట్టు దారి మధ్యలో పడిపోయింది, దాన్ని కట్ చేశారు రెండుగా. మొదలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, మీరు ఊహించుకోవచ్చు ఎంత పెద్ద అడవి అది. సో ఐదు కొండల నడుమ అయ్యప్ప అందాల దేవుడివే అయ్యప్ప అంటారు కదా. సో ఇన్ని కొండల మధ్యలో మెలిసుండే దాటుకొని అంతా వెళ్తే మనం ఆయన పెద్ద ఆయన దర్శనం జరుగుతుంది. సో ఇంకా ఉంది, ముందుంది చూడండి. కనీసం స్వాములు ఇరుముళ్ళు పట్టుకొని ఆవార ఈ వార ఏదన్నా పట్టుకోవడానికి కూడా ఇది లేదు. ఎడం పక్క అయితే దట్టమైన లోయ, కుడి సైడ్ ఏమో మనకి గట్టిగా కొండ, మధ్యలో అయితే స్వాములు, ఎక్కడా కూడా చిన్న గ్యాప్ కూడా లేదు. ఇదిగోండి దాటడానికి ఇబ్బంది అవుతుందని పక్క నుంచి పక్క నుంచి నడిచి వెళ్ళాం మేమైతే. జారిందనుకుని చాలా ఇబ్బంది, క్రూరమృగాలు ఉంటాయన్నమాట. కేరళ అడవులు అంటే మీకు తెలిసింది. ఇదిగోండి స్వాములు, మీరు గమనిస్తుందో లేదో.
అతి మిక్కిలి జనసందోహంతో నిండిపోయిందన్నమాట ఆ రోజు. స్వామిని జ్యోతి రోజు చూస్తే ప్రత్యక్షంగా జ్యోతి దర్శనం ఇస్తే అయ్యప్పని చూసినంత నమ్మకం వీళ్ళకు ఉంటుంది కాబట్టి ఈవెన్ ఎవరైనా నమ్ముతారు కాబట్టి. ఇదిగోండి మా పరిస్థితి ఎలా ఉంది. స్వాములు చూడండి, అసలు యాభై కిలోమీటర్ల జర్నీలో అంత పెద్ద దట్టమైన అడవిలో క్యూ లైన్ అంటే జస్ట్ ఊహించుకోండి మీరు. సో ఇలా నడుస్తూ నడుస్తూ పులుసరి తవాలం అనే ఒక ప్లేస్కి చేరిపోయామన్నమాట. ఇవన్నీ కూడా పెద్దపాదం స్వామిని చేరుకునే దారి మధ్యలో ఉండే భాగాలు. సో నడుస్తున్నామండి ఇలాగా. అస్సలు కంపార్ట్మెంట్స్ అసలు ఇంత భక్తి సందోహం నా ఫస్ట్ టైం నా లైఫ్లో చూశాను. బహుశా నేను రావడం వల్లేమో. ఇదిగోండి కళ్ళు ముల్లం కాలికి మెత్తు, ఏడుకు వచ్చేతలకే పాదం చాలా మెత్తబడిపోయి ఉంటుంది. ఇక్కడ నడవాలంటే అసలు కనీసం గుచ్చుకుపోతాయి. స్వామివారు ఇక్కడే కనబడతారనమాట. సో మనకి పాట కూడా ఉంది కదా, చిన్న దారిలో నడిచి వెళ్ళాలంటే పెద్ద దారిలో నా ఎక్కి వెళ్ళాలంటే దారిలోనే కనిపిస్తాడు అయ్యప్ప శరణాలే పలికిస్తాడు అయ్యప్ప ఓ అయ్యప్ప శరణము అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. అయిన తర్వాత వీరభద్ర గుడి స్వామికి వచ్చామన్నమాట. ఈయన మామూలు కరుపు స్వామి అంటారు. కరుపు స్వామి దగ్గర మా ప్రేయర్స్ అంతా కూడా ఆఫర్ చేసిన తర్వాత నడవడం స్టార్ట్ చేసాం. దారి మధ్యలో మా తమ్ముడైతే కొద్దిగా నడవడం కొద్దిగా ఆలస్యమైనందువల్ల తప్పిపోయారు. ఇదిగోండి. సో అసలు జనాలండి ఎక్కడ చూసినా మీరు స్వాములు అయ్యప్ప సాక్షాత్కారం అయినట్టు ఇది అనిపిస్తుంది. చివరికి అలా చెట్ల వేర్లు కూడా మీకు పెద్ద పెద్ద తాళ్ళలా కనబడతాయి. సో ఇంకా ఆల్మోస్ట్ ఇలా నడిచి నడిచి నైట్ అంతా కూడా ఇంకా వస్తుంది, ఇంకొక ఐదు కిలోమీటర్లు ఇంకొక ఐదు కిలోమీటర్లు అంటున్నారనమాట. మా తమ్ముడైతే తప్పాడు ప్రస్తుతానికి, మాకు కనపడలేదు. ఇదిగోండి నేను అన్నయ్య ఇలా వస్తూనే ఉన్నాం ఇద్దరం. సో ఇది పంబకి దగ్గర దగ్గరలో ఉంటుందన్నమాట. ఇంకా ఇంకొక స్టేజ్ దాటితే పంబ. అదిగోండి అక్కడెక్కడ లైట్లు కనబడుతున్నాయి. మాకు అదే పంబేమో అనే ఆశ అయితే వ్యక్తం అవుతుంది. దారి మధ్యలో ఇలా టెంట్స్ అయితే వేస్తున్నారు. Right, okay. So yeah ఇదొక ప్లేస్. ఇక్కడ నుంచి మళ్ళీ నడవడం స్టార్ట్ చేసాం. మీకు ఇప్పటికీ కాళ్ళు ఒంట్లో శక్తి మీకుండే నమ్మకం మొత్తం అంతా నశించిపోయి ఉంటుంది. ఇదిగోండి రైట్ సైడ్ మొత్తం అంతా లోయే అనమాట. సో అయినా కూడా మీరు కంటిన్యూ చేస్తారు జర్నీని, ఎందుకంటే స్వామివారి దర్శనం కావాలి కాబట్టి.
ఇదిగోండి, సరే దాని మధ్యలో ఏదో కనబడితే తీసుకుందామనే ఒక ఆలోచన అయితే పుట్టింది. సో ఒక ప్లేస్కి వచ్చామండి. ఇక్కడైతే విపరీతమైన పూజలు, విపరీతమైన అన్నదానాలు, కనీసం ఒక ఇరవై రకాల అన్నదానాలు చూస్తుంటాం. పెరియార్ టైగర్ రిజర్వ్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ చాలామంది ప్లేసుల నుంచి వాళ్ళ వాళ్ళ టీములు తీసుకువచ్చి విపరీతంగా ఫుడ్స్ పెట్టడం అవన్నీ చేశారు. తిన్నాం. తిన్న తర్వాత ఇదిగోండి ఆల్మోస్ట్ ఆల్ రైట్ పంబకి దగ్గర దగ్గరలోకి మనం రాబోతున్నాం, వచ్చేసాం కూడా అనుకుంటా నాకు తెలిసి. ఇదిగోండి, సో స్వామివారు అంటే అయ్యప్ప స్వామి వాళ్ళ నాన్న పందళరాజు గారు స్వామిని తీసుకున్న తర్వాత ఇక్కడే ఇది చేసుకున్నారు, పట్టుకున్నారని దొరికారని అర్థం. ఇదిగోండి మేమైతే స్నానం అయ్యి ముగించుకొని పంపలో రైట్ పైన ఆ పంప నుంచి మళ్ళీ ఎనిమిదో తొమ్మిది కిలోమీటర్లు సన్నిధానానికి ఉంటుంది కాబట్టి మేము మామూలు మెట్లు చాలా రూట్ మటుకు చాలా బాగా చేశారు. ఎక్కేస్తున్నాము దేవుడి వల్ల పోలీసులను పర్మిషన్ అడిగి స్లోగా స్లోగా. ఇంకా మా తమ్ముడు ఆడినాడు కూడా తెలియదు అనమాట. సో దర్శనానికి వెళ్ళిపోయింటే మేము చాలాసేపు వెయిట్ చేసి చేసాము విశాల్. సో ఇదిగోండి మేము ఎక్కాం. ఎక్కిన తర్వాత ఇదిగోండి డోలీలు అంటారనమాట. మీ యొక్క ఆరోగ్యం బాగాలేకపోయినా లేదా మీరు నడవలేకపోయినా పెద్దవాళ్ళు అవ్వడం చేత మిమ్మల్ని అలా తీసుకెళ్తారు. ఇదిగోండి వచ్చి ఇక్కడ హాల్ట్ అయ్యాం స్వామివారికి దర్శనం కోసం. హాల్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఉదయం అనుకుంటా, ఇది శరంగుత్తి బాణాలు గుచ్చుతారనమాట. సో మూడున్నర మూడున్నర నాలుగు ఆ ప్రాంతంలో అండి. మళ్ళీ లేచాం. లేచిన తర్వాత కొద్దిగా లైన్ వదిలాడు. ఆకలేస్తుంది ఒక పక్క, అసలు తిండేం లేదు. విపరీతమైన ఓర్పును పరీక్షిస్తున్నారనమాట నా తండ్రి అయ్యప్ప. అయినా కూడా అలానే పట్టుకొని ఇలా ఇదిగోండి లైటింగ్ కనబడుతుంది చూడండి. లోపల అక్కడెక్కడో సన్నిధానం ఉంటుంది. స్వాములు ఎక్కడ చూసినా నువ్వే అయ్యప్ప, సర్వాంతర్యామి స్వామి శరణమయ్యప్ప అనే సందర్భం అయితే గుర్తొస్తుంది ఇక్కడ. సో వెళ్ళిన తర్వాత ఇదిగోండి స్వాములు, ఆయన సివిల్ కాబట్టి సపరేట్గా పంపించేశారు. నా వీడియోస్ తీసుకోవడం నాకు కుదరలేదు. సో అన్నయ్య క్యాప్చర్ చేసిన తర్వాత ఆయన ఇదిగోండి మళ్ళీ దిగుతున్నాం. దిగి స్వామివారిది ఇదిగోండి ఇలా వెళ్ళి లెఫ్ట్లో వెళ్తే మనకి ఇక్కడ షెడ్లో వదులుతారు. వదిలిన తర్వాత మీకు అయ్యప్ప కనపడతారనమాట పైకి వెళ్తే. సో సివిల్ దర్శనంకి సపరేటు, నార్మల్ దర్శనంకి సపరేట్, ఆయన సపరేట్ అయిపోతారు ఇప్పుడు. ఓకే, సో ఇదిగోండి పాపం దర్శనం చేసుకున్న తర్వాత ఇలా అయితే పడుకో ఉన్నారు. అసలు గ్యాప్ లేదండి. అది ఈరోజు పరిస్థితి. రేపు జనవరి పద్నాలుగు కాబట్టి విపరీతమైన జనాలు ఉంటారు, కనీసం నడిచేదానికి కూడా గ్యాప్ ఉండదు. సో రైట్ ఇలా చూసుకున్నాం. ఇదిగోండి పంప పంప నుంచి వచ్చిన జనాలు.
రైట్, అంతా అసలు ఎక్కడ పడినా జనమే అండి. చూడండి, గ్యాప్ లేదు. స్వామివారి సన్నిధానం పరిసర ప్రాంతాలంతా కూడా విపరీతమైన భక్తుల రద్దీతో నిండిపోయాయి. ఇదిగోండి. సో అన్నయ్య ఇంకా దర్శనానికి కూడా వెళ్ళారు. దేవుడి దయ వల్ల మా వాళ్ళు పంపించకపోతే సివిల్ దర్శనం అవ్వలేదని కిందకు తిరివేశారనమాట. అయినా మళ్ళీ దేవుడి దయ వల్ల ఎలాగో రిక్వెస్ట్ చేసుకుంటే పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చూసారు. చూసారు స్వామివారి సన్నిధానంలో స్వామివారికి కూడా ప్లేస్ లేదేమో అంతుంది. సో నేను విషయాలు విషయాలు అయితే మళ్ళీ ఫోన్ చేసిన తర్వాత ఉన్నారు, గుడి ముందర దర్శనం చేసుకున్నారంట. సో ఇదిగోండి స్వామివారి సన్నిధి, బంగారు సన్నిధి మీకు తెలిసిందా, ఇదిగోండి ఇక్కడ ఉంటారు అన్నయ్యప్ప. సో దర్శనం అయ్యింది, అన్నయ్య కూడా అట్లా వెళ్ళి దర్శనం చేసుకున్నారు దేవుణ్ణి. పోనీ మాకు కూడా అదే సంతోషం. చాలా వరకు బాధపడ్డారు దర్శనం అవ్వలేదని, ఆయన యొక్క కృప లభించిందనమాట అయ్యప్పది. ఇదిగోండి ఇట్లా వీడియోస్ అయ్యి స్వామివారితో ఫస్ట్ టైం కాబట్టి కాళ్ళు చేతులు ఒళ్ళు అన్నీ కూడా విపరీతమైన ఆనందంతో తాండవం చేస్తాయి అయ్యప్పని చూస్తే. సో అన్ని వ్యయ ప్రయాసాలు కోర్చిన తర్వాత దర్శనం అయితే అయిపోయింది. మేము అక్కడి నుంచి జ్యోతిని చూద్దాం అనుకున్నాం, కానీ తొక్కిసలాట జరుగుతుందేమో అని కింద పంప దగ్గర నుంచి చూడాలని పంప దగ్గర నుంచి చూడాలని అయితే కిందకి ఆల్మోస్ట్ అలా వచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి తిరుగు ప్రయాణం చేస్తాం మళ్ళీ నడ కాలినడకనే కిందకు వచ్చేసి ఇది చేయాలని చెప్పి. ఇదిగోండి దారి మధ్యలో ఇలా ఉంటాయి బేసిక్గా. ఇది మళ్ళీ పంబ పంబ దగ్గర కాసేపు చెమట విపరీతం కాళ్ళు అవి రాసుకుపోయినాయి కాబట్టి ఇక్కడ స్నానం చేసి మళ్ళీ ఇదిగోండి జ్యోతి దర్శనం కోసం అక్కడ అడవుల మధ్యలో కనపడుతుందని చెప్పి ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చి ఎడ్జ్లో కూర్చున్నాం. పెద్ద పాదం వెళ్ళే దగ్గరికి. ఒళ్ళంతా కాళ్ళంతా పీకేస్తున్నాయి, అవ్వట్లేదు. But still we tried it up. కానీ మాకు జ్యోతి దర్శనం అయితే వచ్చిందన్నారు కానీ కనపడలేదు. తర్వాత ఇదిగోండి తిరుగు ప్రయాణం ఇలా చేసాం. సో ఇవండి మా.